ఇన్నేళ్ల పోరాటం ఎప్పుడన్నా మా దయాకరణ మా మండల వాసి కాబట్టి, మా గ్రామం పక్కన కాబట్టి ఒక మంచి పదవిలో, మంత్రి పదవిలో లేకపోతే ఎమ్మెల్సీ పదవిలో గవర్నమెంట్లో కీ రోల్ చేస్తాడు అనుకున్నాం. ఇంకా ఏ దుష్టశక్తులు ఎందుకు అడ్డుపడుతున్నాయి? ఎందుకు ఒక దయాకర్ గారి మీద ఇన్ని కేసులు ఉన్నందుకు అడ్డుపడుతురా, లేకపోతే కింది కులం కాబట్టి అణచివేస్తురా అన్న?
ఒకటి కేసులు అనగానే నువ్వే ఒకటి కారణం నాయన,
మురళీ ముదిరాజ్, మమ్మీ మురళీ ముదిరాజ్.
నాకు సంతోషం అది. ఒక కేసు వస్తే కూడా, ఒక కేసు అయితే కూడా సంతోషంగా అనుభవించడు.
ఎస్,
ఇప్పుడు భగత్ సింగ్ కాక ఉరితాడిని ఎట్లా పెట్టింది
అంటే నీకు ఆ రోజు నేను బాగా గుర్తుందన్న, పోలీసులు వేల మంది మొత్తం చుట్టుముట్టారు, ఏ నాయకుడు కూడా రావాలన్నా భయపడుతారు. ఆ టైంలో మీరు ఖమ్మంలో ఉండి కూడా వచ్చి మురళీ ముదిరాజ్ చనిపోయిన రోజు బలంగా.
వచ్చిన అది ఆ కే ఆ కేసులో జైలుకు పోయినా జైలుకు పోయినా కూడా ఎంత సంతోషం ఉంది, ఇప్పటికి ఉంది ఆ కేసు పోలేదులే.
అవును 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 అవును
కానీ సరే, ఉద్యమంలో పెట్టిన కేసులు వాళ్ళు అరెస్ట్ చేయలేదు, జైల్లో పెట్టలేదు, ఉన్నాయి కొన్ని శాంతినగర్ కుట్ర కేసు అని, ఇప్పుడు మిలియన్ మార్చ్ ఇవన్నీ పెట్టిండ్రు. అసలు ఆ కేసులు కాదు, మనం జీవితాన్ని ఇచ్చినాం తెలంగాణ కోసం. తెలంగాణ కొరకు మనం జీవితాన్ని ఇచ్చిన క్రమంలో సోనియా గాంధీ ఆ అవకాశం ఇచ్చింది కాబట్టి వారి పార్టీకి నేను సేవలు అందించాలని కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళింది.
ఓకే.
సరే, ఫస్ట్ వారు సోనియా గాంధీ గారు టికెట్ ఇచ్చింది, సెకండ్ టైం మీరు అన్నట్టు రాహుల్ గాంధీ గారు టికెట్ ఇచ్చింది, మూడోసారి ఇప్పుడు రాలేదు. నాకేం తేడా కూడా లేదు వీటికి. ఫస్ట్ టైం గెలిచినా ఏం చేసేదో అదే పని చేసిన, సెకండ్ టైం గెలిచినా ఓడిపోయి, గెలిచినా ఓడినా అది అది ఈవీఎంల వల్ల అయినా కూడా నేనేం ఓడిపోయినట్టు ఏం పని చేయలేదు. అఫ్ కోర్స్ నేను ఎమ్మెల్యే కాలేదు, ఇది కాలేదు.
కానీ కానీ అంటే ఎమ్మెల్సీ అనౌన్స్ చేసి అర్ధరాత్రి ఆపడం అంటే ఎవరి కుట్ర మీరు భావిస్తున్నారు? ఎందుకోసం అంటే అనౌన్స్ చేసి సడన్ గా వెనక తీసుకునే పరిస్థితి ఎందుకు వచ్చిందంటారన్న?
నా నాకు ఏం జరిగిందో తెలియదు కానీ దీపాదాస్ గారు చేసి మిమ్మల్ని లిస్ట్లో ఫస్ట్ ఉన్నారు, మిమ్మల్ని డిక్లేర్ చేస్తున్నారు. ఏదైనా కారణాల వల్ల మనం ఓబీసీకి అవకాశం ఇవ్వాల్సి వస్తే మాత్రం మీరు నాకు కోఆపరేట్ చేయాలన్నారు.
అంటే ఒక ఒక మాట అన్న, ప్రజాస్వామ్య తెలంగాణ ఈ అణగారిన కులాల పక్షాన మీరు పోరాడారు కదా. సో ఒక్కోసారి చూస్తుంటే మొత్తం మళ్ళీ అక్కడ వెలమలు పోయారు, మళ్ళీ ఇక్కడ రెడ్లు దిగిరు కదా, దానిలో ఆ విషయంలో మీకు బాధ అనిపించట్లేదా?
అంటే అప్పుడప్పుడు నాకంటే అప్పుడప్పుడు ఏంటంటే అధికార మార్పిడి kcr నుంచి జరగాలనే చర్చనే నాది ఎక్కువ. తర్వాత మీరు అన్నట్టుగా చాలామంది ఈ ఇరవై సంవత్సరాల్లో సామాజిక జీవితం ఒక ఇరవై సంవత్సరం పది సంవత్సరాల నుండి ఒక పది సంవత్సరాల రాజకీయ జీవితంలో నన్ను నాయకునిగా చూడాలనుకుంటూ వాళ్ళందరూ ఫీల్ అవుతున్నారు.
ఎస్,
సరే, మీరు మీరు మొదటి నుంచి మాతో ఉన్నారు, తర్వాత ఆల్టర్నేట్ అయినరు, విద్యార్థి ఉద్యమాల్లో క్రియాశీలకంగా ఉన్నారు, మీరు చూస్తున్నారు. అంటే ఇప్పుడు నీ సగటు దయాకర్ అంటే ఇష్టపడే ప్రతి వ్యక్తి
ఖచ్చితంగా ఇప్పుడు మా సొంత, నేనేమంటానంటే సొంత మా మండల వాసి మీతో మేము ఉద్యమం చేసినాము, ఆ కేసులు పెట్టుకున్నాం, మేము సంతోషిస్తాం మీకు పదవులు వస్తే.
అవును
ఎందుకంటే త్యాగం కూడా ఎక్కువ కదా పదవుల కంటే త్యాగం.
మేబీ ఒకటేసారి పెద్దది వస్తుందేమో, పెద్దది ఇస్తారేమో ఒకటి. రెండవది, నేను రావుల నుంచి రెడ్డికి వచ్చిందనో లేకపోతే అధికార మార్పిడి అనేది సామాజిక పునాదుల మీద జరగలేదు అని కామెంట్ చేయను. ఇప్పుడు నేనేమంటా, ఓబీసీలు ముందుకు రావాలి, ఓబీసీలు పోరాడాలి, ఓబీసీలు చైతన్యవంతులు కావాలి, ఓబీసీలు కూడా revanthreddy గారి లెక్క పోరాడే చైతన్యాన్ని తీసుకొని రావాలి. ఎందుకంటే నేను revanthreddy గారు రెడ్డి అనే ఉద్దేశంతో మేమేమి వారి సమర్థించలేదు, వారితో ఎన్ని సమస్యలు వచ్చినా ఉండలేదు. ఒక సోషల్ జస్టిస్ ఒక ఏజెంట్గా ఉంటాడు, అందరినీ కలుపుకుపోయే తత్వం ఉందనే ఉద్దేశంతో. అట్లంటే ఉత్తమ్ గారితో కూడా మీకు తెలుసు, అప్పుడు మీరు మాతో కూడా కలిసి ఉన్నప్పుడు చూసిండ్రు మీరు. నేపథ్యం, కులం లేదంటే ఆ కమ్యూనిటీ అనే దానికంటే కూడా ప్రజల కోసం పోరాడే వాళ్ళని సమర్థించాను నేను. కోదండరామ్ గారు ఉన్నారు అప్పుడు, కోదండరామ్ గారు కూడా రెడ్డిని. నేను kcr గారిని వ్యతిరేకించి సైతం కోదండరామ్ గారితో నేను మూమెంట్లో ఉన్నాం. అట్లనే వాళ్ళు మాకు సమస్యలు తెచ్చిండ్రు. ఇప్పుడు ఆయన టికెట్లు ఇయ్యదు, నేను ఆయన టికెట్ అడగలే, ఆయన రాజకీయ పక్షానికి పోతా అని కూడా చెప్పలేదు అనుకో. సో ఆ ఎప్పుడు రాజకీయ ప్రయోజనం నేను సీరియస్గా ఆలోచించి ఇప్పటికి కూడా నాకు రాజకీయ అవకాశం రావాలని కొట్ జనం అనుకుంటున్నారు.
అంటే నల్ల నల్లగొండలో కావచ్చు, తెలంగాణ వ్యాప్తంగా వ్యాప్తంగా మిమ్మల్ని ఇష్టపడేవారు, అంటే పార్టీలు వేరు కావచ్చు, ఆ ప్రాంతాలు వేరు కావచ్చు, కానీ మిమ్మల్ని ఇండివిజువల్గా ఇష్టపడేది కావచ్చు, మీ పార్టీల నుండి కూడా మిమ్మల్ని ఇష్టపడేటోళ్ళు కానీ దయాకర్ని ఒక పదవిలు చూడాలి. కానీ ప్రధానంగా ఆ నల్లగొండ జిల్లాలో ఉన్న ఒక మంత్రి ఆ అక్కడ ఆ కులవస్తులే బాగా అడ్డుకుంటారు అని చర్చ జరుగుతుంది. అంటే మీకు ఎప్పుడన్నా బాధ అనిపించట్లేదా?
ఎమ్మెల్యే ఎమ్మెల్యే వరకు ఎవరైనా అడ్డుకుంటారేమో ఎవరు అనుకుంటే, లేదు ఎమ్మెల్సీ అనేది స్టేట్ రేంజ్ కదా, ఎంపీ అనేది నేషనల్ రేంజ్ కదా, ఇక్కడ ఎవరు అడ్డుకుంటారు అని చెప్పగలను?
అవును. అంటే మీకు మీ పదవి వస్తే తర్వాత మీకు మీ గ్లామర్ పెరుగుతుంది, పెద్ద ఇదవుతారని చెప్పేసి కుట్ర అనొచ్చా?
ఎప్పటికైనా అయ్యేదే కదా అది. ఈరోజు కాకపోతే ఇరవై సంవత్సరాల నుంచి పదవులు రాకపోతే ఏ పదవి ఉందని addanki dayakar ఉన్నాడు, తెలంగాణ చరిత్రలో ఉన్నాడు, రేపు భారతదేశ చరిత్రలో కూడా ఉంటాడు.
ఓకే. అవును. ఓకే.
ఎందుకు కేవలం అధికారం కోసం పదవి కోసమే addanki dayakar ఉంటాడని నేను ఎప్పుడూ అనుకోను. ప్రజల కోసం ఉంటాం, ప్రజలకు ఉండే క్రమంలో రేపు రావచ్చు రాకపోవచ్చు, అయినంత మాత్రానే మనం ఆగడం అనేది ఉండదు కదా. ఇప్పుడు ఇప్పుడు నేను ఇప్పుడే మీతో చర్చిస్తున్నా. నేను ఇప్పుడు ఒకవేళ లీన్ టైం నాకు ఇంకా ఇప్పుడు ఎమ్మెల్యే ఎంపీ అంశంలో డిలే అయిందనుకో, ఇంకా ఆరు నెలల్లో ఒక సంవత్సరం వరకు అధికారం ఇస్తారు ఇవ్వరు అనే అంశం మీద పక్కన పెడితే ఆ సమయాన్ని నేను ఎట్లా సద్వినియోగం చేసేయాలని మీతో చర్చిస్తున్నా. ఏంటిది, ఒక ఓబీసీ మూవ్మెంట్ చేయాలి, దానికి నేను మా లాంటి వాళ్ళు ఉండాలి, నేను మందకృష్ణ గారి లాంటి వాళ్ళు మేము ఉండాలి, బీసీలకు సమర్థించాలి.
అవును.
నేను రాజకీయ నాయకుడిని, ఎట్ the same time పొలిటికల్ లీడర్ మాత్రమే కాదు, సామాజిక ఉద్యమ నేత కూడా ఉన్నాను.
ఇంకోటి, ఇప్పుడు revanthreddy గారు ఎంపీ సారీ ఎమ్మెల్యే ఎలక్షన్ల ముందు కొంత ఏమన్నారంటే మీలాంటి వాళ్ళని కూడా సరే ఇప్పుడున్నది kcr టార్గెట్, kcr ని కొట్టాలి కాబట్టి ఆర్థికంగా అన్ని విధాలుగా ఇబ్బంది ఉంటుంది కాబట్టి మీరు ఆగండి, తర్వాత గవర్నమెంట్ వచ్చినాక మీకు ఏ కోణంలో అకామిడేట్ చేయాలో అది చేస్తామని చెప్పారు. కానీ అదే revanthreddy గారు ఇప్పుడు పక్క పార్టీలో ఇప్పుడు బీఆర్ఎస్లో ఉన్నారు. నిన్న నిన్న ఆ గుడ్ల మీద విమర్శ అంటే రాజకీయ విమర్శలు కామన్, కానీ అక్కడ చేవెళ్ళలో వాళ్ళను బీఆర్ఎస్ సంబంధించిన వాళ్ళు, మల్కాజ్గిరిలో బీఆర్ఎస్ సంబంధించిన వాళ్ళు ఇప్పటికిప్పుడు దించింది కదా. అంటే ఇదే ప్లేస్లో మీరుంటే అద్భుతంగా రాణించేటు తీన్మార్ మల్లన్న భువనగిరి కావచ్చు. అంటే ఈ ప్లేస్లో వాళ్ళు వస్తుంటే మీకు బాధ ఉండదా? మీరు ఎవరైతే ఫైటింగ్ చేసి మీరు ఎవరైతే కేసులు వాళ్ళ వల్ల కేసులు పడి జైలు చుట్టూ తిరుగుతున్న వాళ్ళు మళ్ళీ మీ పార్టీలకు వస్తుంటే ఎట్లా అనిపిస్తుంటుంది?
ఇప్పుడు మమ్మల్ని ఎట్లా వినియోగించుకోవాలో వారి దగ్గర వారి దగ్గర ఒక క్లారిటీ ఉండి ఉంటుంది. మేము ఏ విధంగా పార్టీకి భవిష్యత్తులో సహాయపడగలమో కూడా వారి దగ్గర ఒక స్పష్టత ఉండి ఉంటుంది. సో నేను తుంగతుర్తి వరకే అడిగే రైట్ ఉన్నది, అక్కడ వరకే ఆగిన. అది సామేల్ గారికి ఇస్తే దాన్ని ఎట్లా గెలిపించాలని ప్లాన్ చేసినాం, గెలిచిపోయింది. అది నా టాస్క్ కంప్లీటెడ్. ఇక నా బాధ్యత పార్టీ మీద ఉన్నది, మా ముఖ్యమంత్రి గారి మీద ఉంటుంది. నేనేమంటున్నానంటే గుడ్డిగా వాళ్ళ మీద వదిలేయడమే కాదు, సందర్భం వచ్చినప్పుడు అవకాశాలని అడిగే పరిస్థితి కూడా తెస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్ వరంగల్ అన్నారు, నేను అప్లై చేయలేదు. వై మళ్ళీ అప్లై చేస్తే మళ్ళీ అది రాకపోతే మళ్ళీ అదొక మీడియా ఇష్యూ, అద్దంకి దయాకర్కు మళ్ళీ మొండి చేయాలి.
మొండి
ఇప్పటికీ నేను అడగకపోయినా కూడా తమ్నేల్స్ అని నాయే అవుతున్నాయి. మళ్ళీ కంటో మళ్ళీ కంటోన్మెంట్కి షిఫ్ట్ అయింది, మళ్ళీ కంటోన్మెంట్కి యాప్ట్ దాని చుట్టూ ఉంటున్నది.
అంటే కంటోన్మెంట్ అని బాగా అవును. అంటే ఏ రాజకీయం వచ్చినా దయాకర్ అన్న ఫోటో లేకుండా జరగట్లేదు.
ఇప్పుడు కంటోన్మెంట్ క్రియేట్ చేసి ఇప్పుడు నేను వాళ్ళు చే వాళ్ళు ఒకవేళ అవకాశం నా కొరకు ఇస్తే చేయాల్సి వస్తుంది అని అని చెప్తా, కానీ నాకు ఇవ్వమని నేనేం అడగలే. కంపల్షన్స్ ఎట్లా ఉంటాయో తెలియదు. ఒకవేళ రేపు ఆడ క్యాండిడేట్ ఎవరైనా నేను పోయి వాళ్ళకి అట్లా సహకరించాలి, తుంగతుర్తిలో ఎట్లా చేసిన, ఎందుకంటే అది స్పెసిఫిక్, అది S C that cantonment area కొంత మూడు bjp బలంగా ఉంది, బీఆర్ఎస్ బలంగా ఉంది, కొంత మేము బలహీనంగా ఉన్న పరిస్థితిలో మాలాంటి వాళ్ళందరం కలిసి అక్కడ పనిచేయాల్సిన అవసరం ఉంది. దానికి నా పేరు వస్తూనే ఉంది దయాకర్ కంటోన్మెంట్ బరిలోకి అని చెప్పి ఇట్లా వస్తున్నప్పుడు ఏంటంటే సమాధానం చెప్పడం నాకు అవసరం ఉండదు వాస్తవానికి, కానీ చెప్పాలి కదా. నేనేంది ఇష్టం లేదు ఇష్టం ఉంది అన్నట్టు కాకుండా పార్టీ ఎవరి కొరకు చేస్తారు. రేపు ఎలక్షన్స్ ఎలక్షన్స్ తర్వాత నేనేం ఆలోచిస్తున్నా, మళ్ళీ జాతీయ స్థాయిలో కూడా ఏ విధంగా పార్టీ కార్యక్రమాల్లో పాల్గొనాలి ఒకటి, రాష్ట్ర స్థాయిలో ఇప్పుడు చూడండి revanthreddy గారి ముఖ్యమంత్రి చేయడంలో విపక్షంగా ఉన్న మీలాంటి వారు కూడా ఒక రకంగా kcr విమర్శించి మాకు అవకాశం ఇచ్చినట్టే మేము కొట్లాడినాం. revanthreddy గారు గారు మొత్తం పూర్తిగా తానే అయిండు.
ఫైట్ చేసి.
అన్నిటికంటే ముఖ్యంగా ఏంటంటే ఒక సమర్థవంతమైన నాయకుని ఈరోజు తెలంగాణకు ఇచ్చింది.